అందరికీ నమస్కారము. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఫిబ్రవరి మాసంలో గ్రహాల రాశి మార్పుల కారణంగా చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో నాలుగు ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారతాయి. ఇదే నెలలో మాఘమాసం ప్రారంభమైంది. జ్యోతిషాల ప్రకారం ఈ నెలలో కుంభరాశిలో సూర్యుడు, ముదు బుధుడు, శనిగ్రహాల కలయికతో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. మరోవైపు గురుడు, కుజుడు తమ స్థానాల్లో మారనున్నారు. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. కొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారు ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా ఫిబ్రవరి నెలలో మేషరాశి వారిపై ఏ ప్రభావం పడుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్వని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో చరణంలోని జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు అని చెప్తారు. ఉద్యోగులకి ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ నెలలో మీకు అనుకూలమైన సమయం ఉంటుంది. కెరీర్ పరంగా మీరు మెరుగైన మార్పులు చూస్తారు మరియు మీరు మీపై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. మీ పొజిషన్లో కొంత మెరుగుదల లేదా ఆదాయంలో మెరుగుదల కూడా మీరు పొందవచ్చు. మీ పని మరియు చిత్తశుద్ధి గుర్తించబడుతుంది మరియు మీరు ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ కొరకు ప్రయత్నిస్తున్నట్లయితే మీరు ఈ నెలలో ప్రయత్నించవచ్చు. మీరు ఇచ్చే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ ముఖ్యమైన పనులు పూర్తి చేయడానికి సహాయపడతాయి. దాని కారణంగా మీ పై అధికారులు మెప్పును పొందే అవకాశం ఉంటుంది. అయితే కొన్నిసార్లు మీ తొందరపాటు కారణంగా చేయవలసిన పనులు పూర్తి కాకుండా ఆపడం కానీ లేదా సరియైన ఫలితం రాకముందే మానేయడం కానీ చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యంగా ఎలా ఉంటుందో చూద్దాం. ఆరోగ్యపరంగా ఈ నెల మంచిగా ఉంటుంది. గత ఆరోగ్య సమస్యల నుంచి మీరు మెరుగుగా కోలుకోవడం చూస్తారు. ఈ నెల చివరి వారంలో పొట్ట, మెదడు సంబంధించిన చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. రాహుగోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కొన్నిసార్లు మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని మీరే ఏదైనా పనిలో నిమగ్నులయ్యే విధంగా చూసుకోవాలి. అలా చూసుకోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది? కుటుంబ పరంగా మీ కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయం పొందుతారు. మిత్రులతో సమావేశం కావడం, కుటుంబ కార్యక్రమాలకు హాజరు కావడం కూడా ఈ నెలలోనే జరిగే సూచనలు. ఈ నెలలో మీ జీవిత భాగస్వామితో సమస్యలు పరిష్కారం అవ్వచ్చు. మీ సంతానం సాధించే విజయాలు మీకు గర్వకారణం అవుతాయి మరియు వారి ఆరోగ్యం మెరుగు అవుతుంది. ఈ నెల చివరి వారంలో బంధువులతో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఆర్థికంగా మూడో వారం నుంచి మంచి సమయం లభిస్తుంది. గత రెండు వారాల్లో స్పెక్యులేషన్ లేదా షేర్ మార్కెట్ల ద్వారా కొంత ఆర్థిక లాభం ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల కొరకు డబ్బును ఖర్చు పెడతారు. ఈ నెల చివరి వారంలో మీరు తొందరపాటుతనం లేదా మానసిక ఒత్తిడి కారణంగా కొత్త కొంత డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఆర్థిక వ్యవహారాల విషయంలో ఓపికగా ఉండడం మంచిది. వ్యాపార పరంగా వ్యాపారంలో ఉన్నవారు మీ వ్యాపారంలో క్రమంగా పురోగతిని చూడవచ్చు. మీకు ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకున్నట్లయితే ఈ నెలలో మీరు దీన్ని చేయవచ్చు. ఈ నెలలో కొత్త భాగస్వామ్య వ్యాపారం చేయాలనుకున్నా లేదా కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలనుకున్నా ఈ నెల మూడు వారాల్లో చేసు మూడో వారంలో చేసుకోవడం మంచిది. చివరి వారంలో తప్పుడు సమాచారం లేదా పత్రాల కారణంగా వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. చదువు పరంగా ఎలా ఉంటుంది? ఈ నెలలో విద్యార్థులకు మంచి సహాయం ఉంటుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించే చదువుపైన ఆసక్తి పెరుగుతుంది. వీరు కోరుకున్న సంస్థల్లో కూడా సమావేశ ప్రదేశాలు పొందుతారు. ముఖ్యంగా ద్వితీయార్థంలో విద్యార్థులకు చదువుపైన ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలను నేర్చుకోవాలని ఉత్సాహం ఎక్కువ అవుతుంది. అయితే కొన్నిసార్లు అత్యుత్సాహానికి పోయి తప్పులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది.